నెల్లూరు నగరంలోని స్థానిక జనార్దన్ రెడ్డి కాలనీ నందు యాభై మూడు యాభై నాలుగు డివిజన్ కి చెందిన నెల్లూరు నగరపాలక సంస్థ కోఆప్షన్ మెంబర్ షేక్ జమీర్ అహ్మద్ ఆధ్వర్యంలో జగనన్న భవన్ కార్యాలయాన్ని నెల్లూరు నగర వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఖలీల్ అహ్మద్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మీరా మొహిద్దీన్, నీలి రఘురామరావు, యాభై మూడు యాభై నాలుగు డివిజన్ కు చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి అనిల్ నాయకత్వం, వర్ధిల్లాలి ఖలీల్ నాయకత్వం.
అది కాదు, అది ఫస్ట్.
ఈరోజు యాభై నాలుగో డివిజన్లో జగన్ జగనన్న భవన్ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాం. మన కోఆప్షన్ సభ్యుడు జమీర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పార్టీ కార్యాలయం ఇక్కడ స్థాపించబడింది. ఇక్కడ మీకు మన యాభై నాలుగో డివిజన్, యాభై మూడో డివిజన్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి జమీర్ గారు అందుబాటులో ఉంటారు. ఏ మన ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు ఇక్కడ ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మీ ఏ అవసరం ఉన్నా ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి మీ అవసరం ఏమైనా ఉంటే మీరు తప్పకుండా ఆ పని చేయించుకోగలరు. అలాగే తప్పకుండా ఒక అవకాశం ఒక సామాన్యుడికి నన్ను జగన్మోహన్ రెడ్డి గారు అనిల్ అన్న రూపంలో ఈరోజు నాకు నెల్లూరు సిటీ అభ్యర్థిగా ప్రకటించారు. మీరందరూ సహకారాలతో ఆశీర్వదిస్తే తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తాం. మీరందరూ ఒక మన ఫ్యాన్ గుర్తు జగనన్న చేసిన పథకాలే మనకు ఈరోజు మన అభివృద్ధి జరిగింది మన రాష్ట్రంలో. ఇలా అలాగే నెల్లూరు సిటీలో అనిల్ కుమార్ యాదవ్ గారు ఎంత అభివృద్ధి చేశారు మీరందరూ చూస్తున్నారు. మన జగనన్న చేసిన పథకాలే మాకు ఈరోజు తప్పకుండా మంచి మెజార్టీతో గెలిపిస్తాయని మీరు నేను ఒక్క సామాన్యుడిని మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. మీరు ఎప్పుడైనా అవసరం ఉంటే నాకు కాల్ చేసినా నేను అందుబాటులో మీకు ఉంటా. మీరందరూ ఆశీర్వదించి తప్పకుండా మెజార్టీ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఇక్కడ ఈ ఆఫీస్ ఇంత భారీగా ఈరోజు ఈ కార్యక్రమం చేసిన జమీర్ గారికి ధన్యవాదాలు.